అందరికీ నమస్కారం. జై భవానీ, జై జై భవానీ. bhavanideeksha స్వీకరించినటువంటి భవానీలందరికీ కూడా నా నమస్కారాలు. ముందుగా మీ అందరికీ ఈరోజు నేను వీడియో చేయడానికి కారణం ఏంటంటే, bhavanideekshalu అనేవి తీసుకుంటున్నారు, కానీ ఎప్పుడు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఆ పద్ధతులు, ఆ నియమాలు, నిబంధనలు అనేవి భవానీలు తెలుసుకోకుండానే ఈ యొక్క deeksha అనేది స్వీకరిస్తున్నారు. ఎవరైతే bhavanideekshalu తీసుకున్నవారు తెలిసిన వాళ్ళ వరకు ఓకే, కానీ తెలియక కొత్తగా bhavanideekshalu స్వీకరించినటువంటి వాళ్ళందరికీ ఒక విషయాన్ని తెలియజేస్తానండి. ఈ యొక్క bhavani deeksha అనేది నలభై ఒక్క రోజులు అంటే మండల deeksha, అలానే అర్ధమండల deeksha అంటే ఇరవై ఒక్క రోజులు అనేది చేస్తారండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే, ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, bhavani deeksha అనేది స్వీకరించినప్పుడు మీరు ముందుగా మీ యొక్క మాల స్వీకరించేటువంటి గురువుల దగ్గరికి వెళ్ళి అడగండి, ఏమండి bhavani deeksha అనేది తీసుకుంటున్నాము, ఇంద్రకీలాద్రిలో ఈ యొక్క చండీ హోమం అనేది ఎప్పటి నుంచి ఎప్పటి దాకా జరిగిద్ది అని అడగండి. ఎందుకు అని అంటే కనుక ఈ సంవత్సరం deeksha స్వీకరించిన వాళ్ళందరికీ తెలియజేయండి ఏంటంటే, జనవరి మూడో తారీఖు నుంచి జనవరి ఏడో తారీఖు దాకా మనకి ఇంద్రకీలాద్రిలో భవానీ దీక్షలకు సంబంధించి చండీ హోమం అనేది నిర్వహిస్తున్నారండి. ఎవరైనా సరే deeksha స్వీకరించిన వారు తప్పనిసరిగా మీరు ఇరుముడిలో నేతికాయని తీసుకుని వెళ్తారు కదండి, ఆ నేతికాయని పైన అమ్మవారికి చూయించి కిందకు వచ్చిన తర్వాత మీ యొక్క ఇరుముడిని అక్కడ చెల్లించిన తర్వాత నేతికాయ అనేది కొట్టి ఆ యొక్క చండీ హోమంలో వేస్తేనే మీకు ఆ యొక్క పూర్తి ఫలితం, అంటే మీరు deeksha చేసినటువంటి పూర్తి ఫలితం అనేది మీకు దక్కుతుంది. అందువలన తప్పనిసరిగా bhavanideeksha తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించాల్సిన విషయం ఇది ఒక్కటేనండి. చండీ హోమం అనేది జనవరి మూడో తారీఖు నుంచి ఏడో తారీఖు అంటే ఈ యొక్క ఐదు రోజులు అనేది జరుగుతుంది. అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే deeksha స్వీకరిస్తున్నారు, అమ్మ మీరు ఎప్పుడు వెళ్తున్నారమ్మా, ఏ ఏ రోజు బయలుదేరుతున్నారు అని అడగగానే, స్వామి మేము రెండు రోజుల్లో బయలుదేరుతున్నామండి, వెళ్తున్నామండి అని అంటున్నారు. కానీ అలా చేయొద్దండి. ఎందుకు చెప్తున్నాను అంటే, మీరు deeksha స్వీకరించిన తర్వాత నలభై ఒక్క రోజులు, ఇరవై ఒక్క రోజులు ఇది చూసుకొని చక్కగా మీ యొక్క ఇరుముడిలో ఉన్నటువంటి నేతికాయని కేవలం చండీ హోమంలో మీరు వేసినప్పుడే మీకు ఆ యొక్క దీక్షా ఫలితం అనేది సంపూర్ణంగా దక్కుతుంది. అందువల్ల దయచేసి భవానీలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మీ యొక్క deeksha అనేది సంపూర్ణంగా చేయాలని చెప్పి ఈ యొక్క వీడియో అనేది చేయటం జరుగుతుంది. కావున జనవరి మూడో తారీఖు నుంచి జనవరి ఏడు అంటే ఐదు రోజులు ఈ యొక్క చండీ హోమం అనేది వెలుగుతూ ఉంటుంది. తప్పనిసరిగా ఈ యొక్క ఐదు రోజుల్లో మీ యొక్క deeksha అనేది విరమణ అనేది ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ అర్ధమండల deeksha అనేది డిసెంబర్ పదమూడో తారీఖు నుంచి పదిహేడో తారీఖు దాకా అంటే deeksha స్వీకరించే వాళ్ళు ఇరవై ఒక్క రోజులు తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఈ డేట్స్లోనే స్వీకరించండి. డిసెంబర్ పదమూడు నుంచి పదిహేడు లోపు మీరు deeksha స్వీకరించినట్లయితే కనుక మీరు చండీ హోమానికి అందుకోగలుగుతారు. తప్పనిసరిగా భవానీలందరూ గమనించి ఈ యొక్క విషయాన్ని అందరికీ తెలియచేయండి. ఈ యొక్క భవానీ దీక్షలకు సంబంధించి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ప్రతి ఒక్క డౌట్ని నేను వీడియో ద్వారా ఈ యొక్క ఛానల్ ద్వారా మీకు అందచేయడం జరుగుతుంది. జై భవానీ, జై జై భవానీ.